శ్రీకాళహస్తిలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. శ్రీకాళహస్తిలోని పార్టీ కార్యాలయంలో సీఎం చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించి కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచారు. శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లు, బిస్కెట్ పంపిణీ అనంతరం పట్టణంలో చేపట్టిన పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ అమరావతి రూపకర్త సీఎం చంద్రబాబు నాయుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రధాని నరేంద్ర మోడీ చల్లని దీవెనతో సీఎం చంద్రబాబు నాయుడు పాలనలో ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉందన్నారు. సంక్షేమ పథకాలు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అందుతున్నాయని, నారా కుటుంబంతోనే బొజ్జల కుటుంబం ఉంటుందన్నారు. నారా లోకేష్ను ముఖ్యమంత్రిగా చూడాలని ఆయన ఆశయంను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయ్ కుమార్, చెంచయ్య నాయుడు, కంట రమేష్, దుర్గాప్రసాద్, నెమల్లూరు బుజ్జి, వినయ్, సుబ్బయ్య, అస్మాత్, సాజిద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా దైవంతో సమానమైన పూజ్యులు, మా తండ్రితో సమానమైన నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తి స్వామివారి అమ్మవారికి అభిషేకాలు, పూజలు, ప్రత్యేకమైన పూజలు. మరి చంద్రబాబు నాయుడు గారు వందేళ్లు హాయిగా ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పాలించాలని, మోడీ గారి చల్లని దీవెనలు మనకు ఉండాలని, అలానే వాళ్ళ కుటుంబం అంతా కూడా సుఖశాంతులతోని అష్టైశ్వర్యాలతోని ఆరోగ్యంగా చిరకాలం ఉండాలని చెప్పి స్వామివారికి ప్రార్థించడం జరిగింది. ఏ టాల్ లీడర్ చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. Character, capacity, capability, a game changer. Last బాల్లో six కొట్టి టీముని ఏ రకంగా గెలిపిస్తారో, ధోనికి సచిన్కి ఏ రకంగా పవర్ ఉందో అదే రకంగా లాస్ట్ మూమెంట్ లో ఒక గేమ్ చేంజర్ మారి అటు సెంట్రల్ పాలిటిక్స్ కావచ్చు, ఇటు స్టేట్ పాలిటిక్స్ కావచ్చు, శాసించే దగ్గ మనిషి. Central leaders, state leaders apart of any parties, the most liable man, The most dynamic leader, prime minister గా ఆఫర్ వచ్చినా సరే, ప్రైమ్ మినిస్టర్ అయినా ఇది వచ్చినా సరే, సూచనలు వచ్చినా సరే, కాదు నేను రాష్ట్రానికే పరిమితం అవుతాను, రాష్ట్ర ప్రజలే నాకు ముఖ్యం, తెలుగు ప్రజలే నాకు ముఖ్యం అని చెప్పి ఆయన త్యాగం చేసి మరి ఇక్కడే ఉండి, మరి ఆ రోజు నాకు బాగా గుర్తు, నేను అప్పుడు 8th class. I wish CBN happy 75th birthday, happy birthday sir. అదే రకంగా నా చివరి కట్టి కాలే వరకు నేను లోకేష్ అన్నతోని బాబు గారితో ఉంటాను. బాబు గారి తర్వాత లోకేష్ అన్నని ముఖ్యమంత్రి చేసే వరకు మా ప్రయాణం సాగుతుంది. మేము మా బొజ్జల కుటుంబము, నారా కుటుంబానికి సేవ చేస్తూనే ఉంటాం, రుణపడి ఉంటాం అని చెప్పి తెలియజేసుకుంటూ, స్వామివారి బాబా ఆశీస్సుతోని వాళ్ళ కుటుంబం అంతా కూడా చల్లగా ఉండాలని చెప్పి ఐశ్వర్యాన్ని కోరుకుంటూ సరే, జై హింద్, జై జన్మ.